ప్రార్థనా పత్రిక సోమవారము పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నిక సమయంలో ఇవ్వబడినది. మొదటి తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగు వచనము. పెద్దలు హస్తనిక్షేపణము చేయగా ప్రవచన మూలమున నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకు. మీరు ఏడు ఏడు యొక్క ప్రార్థన చేస్తే మీ పరిచర్యలోని ప్రాంతాలలో సువార్త ఉద్యమం జరుగుతుంది. ఫలితంగా మీ ఉద్యోగంలో సాక్ష్యాలు తలెత్తుతాయి మరియు మీరు ఒక ప్రాంతాన్ని రక్షించగలరు. దేవుడు ఈ ప్రజలను అధికారులుగా నియమిస్తాడు. ఈ సమయంలో దేవుడు మీకు స్థానం ఇస్తాడు. నియమితుడైన తర్వాత మీరు ఒక దేశంగా నియమించబడతారు. తైలంతో అభిషేకించాలి మరియు దేవాలయం అవుతుంది. మొదటి కొరింథీయులు మూడు పదహారు. అదనంగా ఒక స్థానం ఇవ్వడం ద్వారా మీరు మిషన్లను అర్థం చేసుకోవాలి. క్రీస్తు వెలుపల రక్షణ లేదు. చీకటి శక్తులను తొలగించడమే మన మిషన్. మరో మాటలో చెప్పాలంటే చీకటి సంస్కృతిని సృష్టిస్తున్న శక్తివంతమైన దేశాలను మీరు రక్షించాలి. విపత్తులలో చిక్కుకున్న బలహీన దేశాలు మరియు బానిసలుగా మారిన వారసులు మరియు భవిష్యత్తు తరాలు బందీలుగా పట్టుకున్నారు మరియు వలస రాజ్యం చేయబడింది. ఇంకా మీరు శాశ్వతమైనది ఏమిటో ఇతరులకు తెలియజేయాలి. అంతేకాకుండా మీరు వాక్యాన్ని చదవడానికి సంబంధించి మీ భక్తిని తప్పక చూపించాలి. దానిని ప్రబోధించడం మరియు బహుళజాతి వ్యక్తులకు దానిని బోధించడం మరియు ఆ విషయాలకు సంబంధించి మీ పరిపక్వతను చూపించడం. అలా చేయడం ద్వారా వాక్యాన్ని విన్నవారు రక్షించబడతారు. అప్పుడు ఈ మిషన్ల ఆశీర్వాదం పొందిన మీకు ఎలాంటి సమాధానాలు వస్తాయి? ఒకటి, బైబిల్లోని సమాధానాలు. మీరు కావలివాని యొక్క ఏడు దుర్గములు, యాత్రికుల ఏడు ప్రయాణములు మరియు చీకటిని అధిగమించే విజేత యొక్క ఏడు సూచనలు కనుగొని ఆనందిస్తారు. ఆదిమ సంఘ సభ్యులు రెండవ రాకడ ప్రభు యొక్క ఒడంబడికను పట్టుకున్నారు మరియు శక్తిని అనుభవించడానికి మార్కు యొక్క మేడగదిలో అపొస్తలుల కార్యాలు ఒకటి పదకొండు నుంచి పదిహేను సమావేశమయ్యారు. వారు నియమించబడిన వారిగా నియమించబడ్డారు మరియు చర్చి అధికారుల వయస్సు తీర్మానం ద్వారా అపొస్తలుల కార్యాలు పదకొండు పంతొమ్మిది అంతియొకయ వద్ద సంఘము స్థాపించబడింది. రెండు, కోల్పోయిన వాటిని పునరుద్ధరించడం. ఇశ్రాయేలీయులు కోల్పోయిన వాటిని మీరు పునరుద్ధరించాలి. ఆ కారణంగా పంతొమ్మిది వందల సంవత్సరాల పాటు సంతానం నాశనం చేయబడింది. అదనంగా మధ్యయుగ సంఘము పట్టును కోల్పోయిన దాని కారణంగా రెండు ప్రధాన యుద్ధాలు చెలరేగాయి. ప్రస్తుతం ఆధునిక సంఘములు పట్టును కోల్పోయిన కారణంగా ప్రపంచవ్యాప్తంగా సంఘములు మూతపడుతున్నాయి. వాటిని పునరుద్ధరించడం మీ లక్ష్యం. మూడు, రెండు వేల ముప్పై నుండి రెండు వేల ఎనభై మీరు తప్పనిసరిగా రెండు వేల ముప్పై మరియు రెండు వేల ఎనభై మధ్యయుగమును రక్షించుటకు శేషముకు అవకాశం కల్పించాలి. మీరు తప్పనిసరిగా నాలుగవ మరియు ఐదవ పరిశ్రమలకు సంబంధించిన యుగము కొరకు వారిని సిద్ధం చేయాలి. ఆ సమయంలో దాదాపు అన్ని వృత్తులు మారతాయి మరియు ఆధ్యాత్మిక సమస్యలు తలెత్తుతాయి. ఈ చర్యలు తప్పనిసరిగా నిరోధించాలి. ఆ కారణాల వల్ల శుక్రవారం, శనివారం మరియు ఆదివారం ప్రార్థనలు ప్రారంభించాలి.
అవశేషాలలో ముద్రించబడిన వాటిని మార్చాలి మరియు మూడు ప్రాంగణాలను తయారు చేయాలి. ఇక్కడ ప్రార్థన ద్వారా మీరు ఇతరులతో కలిసి పనిచేయాలి. అంతేకాకుండా ఇది సింహాసనానికి ప్రయాణం చేయడం గురించి, ప్రపంచం మరియు ప్రార్థన ద్వారా భవిష్యత్తును సిద్ధం చేయాలి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ఈ వారంలో ఈ ఒడంబడికను ఆస్వాదించడానికి మీ ఆశీర్వాదాలను పొందేందుకు నాకు సహాయం చేయండి. బైబిల్లో ఉన్న సమాధానాలను పునరుద్ధరించడంలో నాకు సహాయం చేయండి. అంతకు ముందు ప్రపంచాన్ని రక్షించే శక్తిని నాకు ప్రసాదించు. ప్రపంచ సువార్త ప్రచారం కోసం నా వ్యాపారం ఉపయోగపడుతుంది. మూడు ప్రాంగణాల వయస్సుకు నేను ప్రధాన వ్యక్తిగా మారవచ్చు. శుక్రవారం ఈ యుగంలో, శనివారం మరియు ఆదివారం దయచేసి ఇతరులు రక్షించడానికి నన్ను ఉపయోగించుకోండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.